అందరికీ నమస్కారం. శతావధాని కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి శ్రీ సిద్ధ యోగి చరిత్రము పదిహేనవ భాగము ఈరోజు కావ్య పఠనము ఉన్నది. శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు కావ్య పఠనం చేస్తున్నారు. వారికి స్వాగతం.
సతతాక్షయ పరితోష అతులిత సద్గుణ విభూషయాశ్రిత పోష రతిపతి సన్నిభవేష మత సంస్కరణాభిలాష మంజుల భాష. ఆశాశాంత పద్యాల్లో అన్ని చోట్ల కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క స్తుతిని గావించారు అన్ని ఆశాశాంతాల్లో. ఈరోజు మనం నాలుగో ఆశ్వాసం ఈ చివరి భాగంలోకి వచ్చాం. బహుశా ఆశ్వాసం ఆశ్వాసం ఈ రోజుతోటి ఇది నాలుగో ఆశ్వాసం పూర్తవుతుంది. నిన్నటి చెప్పుకున్నటువంటి దాంట్లో సిద్ధయ్యకి వీరబ్రహ్మేంద్ర స్వామి పాదుకలు, అలాగే అక్షమాల, విభూతి, దివ్య దృష్టి ఇలాంటివేవో ఆయన అనుగ్రహించి పంపించారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. అవి తీసుకుని ఆయన తిన్నగా ఇంటికి వెళ్దాం అనుకున్నాడు. ఇక్కడ ఈ లోపల గురుకుమారులు ఇతని దగ్గర ఎలాంటి మహత్యం లేదు, ఉంటే నిన్న సమయానికే వచ్చేవాడు కదా, రాలేదు కాబట్టి ఇతని దగ్గర ఎలాంటి ప్రత్యేక మహత్యాలు లేవు కాబట్టి మా నాన్నగారు ఇచ్చినటువంటి ఈ దండక మండలాలు, పాదుకలు ఇవన్నీ కూడా తిరిగి మనం తీసుకుందాము అనేటువంటి ఒక ఆలోచనతోటి అక్కడున్న తలారులు ఇద్దరిని పిలిచి మీరు ఆ పని పూర్తి చేయండి అని పంపించారు ఆయన వెనక. వాళ్ళు ఊరు దాటిన తర్వాత కొంత దూరం పోయిన తర్వాత వాళ్ళు మాటు వేసి వాళ్ళిద్దరూ ఒక చోట అడ్డు తగిలి తిరిగి ఇవ్వమని అడిగారు ఈ పాదుకల్ని, పేత్రాన్ని, వీటిని. దాన్ని వెంటనే సిద్ధయ్య ఒక రెండు పులుల్ని వాళ్ళ మీదకు తోలాడు. ఒక రెండు పులుల్ని అప్పటికప్పుడు సృష్టించి వాటితోటి ఆ తలార్ల మీదకు తోలాడు. వాళ్ళు అవి చూసి భయపడి పారిపోలేక ఏం చేయలేక మళ్ళీ సిద్ధన్నే శరణు వచ్చారు. అప్పుడు సిద్ధయ్య వాళ్ళని అనుగ్రహిస్తూ, ఆ పైన కొంచెం విభూతిని మంత్రించి చల్లగానే ఆ పులులు ఎక్కడికక్కడ వెళ్ళిపోయినాయి. దాంతో వాళ్ళు కూడా కొద్దిగా వెళ్ళిపోయారు. అయితే అదే సమయంలో చాటు నుండి చూస్తున్నటువంటి గోవిందయ్య, పెద్ద కుమారుడు గోవిందయ్య ఆయన దగ్గరకు వచ్చారు, సిద్ధయ్య దగ్గరకు వచ్చారు. తప్పు జరిగింది అని చెప్పి క్షమించమని అడిగి ఆయన ఎప్పటిలాగానే మళ్ళీ మఠానికి రమ్మని అడిగారు. ఆయన కాదు, నాకు మా ఊరికి వెళ్ళాలి, గురువుగారి అనుజ్ఞ అంతవరకే ఉంది అని చెప్పేసి ఆయన వీధి మిక్కిలి అవసరమైనప్పుడు ఎప్పుడో వస్తాను, ఇప్పటికైతే నేను మా ఊరు వెళ్తున్నానని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆ వెళ్తున్న క్రమంలో పలుకురాళ్లపల్లె అనేటువంటి ఒక ఊళ్ళో, పలుకురాళ్లపల్లె అనే గ్రామంలో తిమ్మారెడ్డి అనే ఆయన పాముకాటుతో మరణించాడని మంచం మీద పెట్టుకుని శ్మశానానికి తీసుకువెళ్తున్నారు వాళ్ళు. ఆ సమయంలో సిద్ధయ్య వాడిని ఆపి ఆ మంచాన్ని ఆపి మంచం మీద వెళ్తున్న వాడిని తిమ్మారెడ్డిని పలకరించి లే వెళ్దామని చెప్పేసి అంటాడు. దాంతో అతను లేస్తాడు. అలా చనిపోయిన వాడిని బతికించినటువంటి సందర్భం ఒకటి ఉన్నది. అది జరిగిన తర్వాత వాళ్ళు ఆ తిమ్మారెడ్డి ఆనందంతో ఆయన ఏదో కొంత ధన సాయం చేయాలనుకుంటే ధనం ఇవ్వాలనుకుంటాడు. దానికి ఆయన ఒప్పుకోడు. చిన్నగా ఆయన గ్రామం వెళ్ళిపోతాడు. ఇలా జరిగిన తర్వాత ఈ సంగతి ఆ నోట ఈ నోట తెలుస్తుంది గోవిందయ్యకి. ఆయన వెళ్ళి ఈ తిమ్మారెడ్డి ఇంటికి వెళ్ళి వాస్తవాన్ని కనుక్కుంటాడు. వాస్తవం వాళ్ళే, ఏ ఈయన చూడటానికి వచ్చిన కొంతమంది ఇదేదో ఆయన చనిపోలేదు, ఆ వాళ్ళే చనిపోకుండానే ఆయన్ని తీసుకెళ్దామని చూశారు అని కొంతమంది అనుకోవటం, ఇవన్నీ జరిగినాయి. అది యథార్థం తెలుసుకోవడానికి గోవిందయ్య తిమ్మారెడ్డి ఇంటికి వెళ్ళి యథార్థం తెలుసుకుని ఆ తర్వాత మళ్ళీ సిద్ధయ్యని కలుస్తారు. వీళ్ళు ఒక చోట మాట్లాడుకుంటూ ఉన్నంతలో అక్కడ కరణం పాపరాజు అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన సిద్ధయ్యని అడిగాడు, నీకు మీ గురువు గారు ఏమి ఇచ్చాడు? పన్నెండేళ్ళు అక్కడ సేవ చేసేవాడు కదా, పన్నెండేళ్ల తర్వాత నీకేమి ఇచ్చారు మీ గురువు గారు అంటే పాదుకలు ఇచ్చారని చెప్తాడు. ఆయన ఎగతాళిగా ఏమంటాడంటే, నా దగ్గర పన్నెండేళ్ళు సేవ చేస్తే నేను సంవత్సరానికి ఒక పాదుకలు ఇచ్చేవాడిని కదా, ఒక జత ఇచ్చేవాడిని కదా సంవత్సరానికి ఒకసారి అని చెప్పి అన్నాడు. దానికి ఆయన ఊరుకున్నాడు. కానీ వెంటనే అదే సమయంలో ధే అని ఒక అరుపు అరిచాడు. ఆ అరుపుకి ఆయన అవమానించినట్టుగా భావించాడు కరణం పాపరాజు. కానీ నిజానికి అది జరిగింది అది కాదు. ఆ పాపరాజు ఏమంటాడంటే కోపం చేసుకుని, ఆయన ఆ ఊరికి కరణము మంత్రి కదా, ఆయన కోపం వచ్చి వెంటనే నాలాంటి వాడికే నువ్వు తే అని అవమానం చేస్తే మిగతా వాళ్ళని ఇంకెట్లా చూస్తావో, నీకు నెల తిరిగేసరికి నీకు ప్రాయశ్చిత్తం చేస్తానని చెప్పేసి ఆయన కొంచెం కోపగించుకుంటాడు. అయితే ఈ లోపల ఆ పొలం నుంచి ఈ పశువుల్ని కాస్తున్నటువంటి పశువుల కాపరి వచ్చి మీ ఆవుని ఏదో పులి తినబోయింది, ఇంతలోకి ఏదో మరి పెద్ద అరుపు వినిపించింది, దాంతో అది వెళ్ళిపోయింది, అదిగో మీద పడింది, అప్పటికే కొంత గా గాయాలైనాయి అని ఆవుని తీసుకొస్తాడు. దాన్ని అదిలించాడు సిద్ధయ్య. ఇక్కడ నుండి ఎక్కడో ఉన్నటువంటి పులిని. అది కరణానికి తెలిసి అప్పుడు ఆయన తప్పు తెలుసుకుని క్షమించమని కోరుకుని ఆ తర్వాత నీకు ఒక ఆశ్రమం కట్టిస్తాను, ఇక్కడ మఠాన్ని ఒక దాన్ని కట్టిస్తానంటాడు. దానికి గాను తిమ్మారెడ్డి కొంత ఆర్థిక సహాయం చేస్తానంటాడు. గోవిందయ్య గారు అవసరమైనటువంటి సహాయం నేను కూడా చేస్తాను. ఇలా ఆ రకంగా ఒక ఆశ్రమం ఏర్పడుతుంది సిద్ధయ్య. ఇది వాటి కథ. ఇందులో కొన్ని పద్యాలు. అరయ మహిమము సిద్ధనియందు లేదు కాన ధనువానికి అడ్డముగాను చెనటి తలవరల పంపి పాదుకాదులను దోచుకుని తెచ్చునటుల చేయగలను. ఆయన ఏం గొప్పతనం ఏం లేదయ్యా, ఆయన మహత్యాలు ఏం లేవు. కాబట్టి ఆయనకి అడ్డంగా చెనటి తలవరలను పంపి తలవరలను పంపిద్దాం అనుకున్నారు వాళ్ళు. పాదుకాదులను దోచుకుని తెచ్చున్నట్ల చేయగనకు మనకు అని వాళ్ళలో వాళ్ళు అనుకుని ఒక ఆయన్ని పంపించారు. ఇట్లా ఒక ఇద్దరిని పంపించారు. వాళ్ళు ఏం చేశారు? దురితాత్మ పది రెండు వత్సరములు ఎందును పోక వీరేశు మందిరమందును వసించి తత్కరుణ క్రోధిన్ కన్న నీవు ఇట్లు తస్కరు రీతిన్ గురుసొత్తులను గని చనంగా చెలునే, గురుసొత్తును కొని చనంగా చెలునే. ఆ రకంగా నువ్వు గురువు గారి ఆస్తిని కాజేసిపోవడం న్యాయమే చెల్లుతుందా, న్యాయమేనా అని అడుగుతున్నారు వాళ్ళు. నేడు వేగిరము ఆ సొత్తులు పెట్టుమిందని వ్యసన్ కేలు పట్టుకొన్నంతన్. ఆ రకంగా ఆయన చేయబట్టుకున్నారు, తీసుకెళ్ళేవి ఇక్కడ పెట్టు. దానికైనా ఇరువైపుల రెండు పులులు కరమరుదుగా వేచి మిగుల గాండ్రించుచు భీకరముగా పైబడి వచ్చుట పరిగించి తలారులెందో భయం. దాంతో ఒక రెండు పులులు వచ్చినాయి. ఎప్పుడైతే ఆయన చేయి పట్టుకున్నారో వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి కోసం చెరువు పక్క నుంచి రెండు పులులు వచ్చినాయి. అబ్బబ్బో ఇవి ఎక్కడి బెబ్బులు, ఎటుపోదు మనుచును పురుధుకంపమునను తబ్బిబ్బులకు తలారుల ఇబ్బందిగా నగుచు సిద్ధడిట్లని పలికను. దానికి వాళ్ళ ఏడుగులు పెడబొబ్బలు చూసిన తర్వాత భయంతో వాళ్ళ ఇబ్బందికి నవ్వు నవ్వుతూ సిద్ధ ఇట్లా అన్నాడు, తలవరలారా. సరే, ఈ ఈ రకమైనటువంటి సంభాషణ ఇవన్నీ కొంత జరిగినాయి. అప్పుడు ఆయన వాళ్ళు భయపడిన తర్వాత వాళ్ళని వాళ్ళే మళ్ళీ శరణు వచ్చారు. ఏమని? నీ మహత్యం తెలియక మూర్ఖత్వంతో ఈ రకంగా నీ మీదకి వచ్చాము, మమ్మల్ని క్షమించు, శరణు వేడారు, నిన్నే శరణు వేడారు. దాంతో ఆయన కూడా ఆ పులిని విభూతి మంత్రించి పులులపై వేయగా వ్యాఘ్రయుగం అదృశ్యమాయను. ఆ ధృతి పూతి మంత్రించి పులులపైన దిగిచి వేయవ వ్యాఘ్రయుగం అదృశ్యమాయే పాదాక్రాంతులైన వారును విరాన లేపి. ఆ తర్వాత వాళ్ళిద్దరిని లేపి బుద్ధి కలిగి ఇకనైనా జాగ్రత్తగా ఉండండి. ఈ రకంగా ఆ తలాలను పంపించిన తర్వాత చాటు నుండి ఇదంతా చూస్తున్నటువంటి సిద్ధయ్య గోవిందయ్య గోవిందయ్య వచ్చి ఇంటికి మరలా ఇంటికి రమ్మని బతిమలాడు. ఆయన చేసిన తప్పులన్నీ ఒకసారి ఏకరువు పెట్టాడు. ఈ ఈ పద్యం చూడండి ఎలా ఉందో. ఎందుకంటే పద్య రచన నైపుణ్యం తెలిసినటువంటి వాడు కాబట్టి, దాని పద్య శిల్పం తెలిసినటువంటి వాడు కాబట్టి ఎంత చక్కని పద్యాలు చూడండి ఇక్కడ. అసలు తిట్టితిమి క్రియతో మొదలుపెట్టాడు. అందులో ద్విరుక్త టకారం ప్రాస, ద్విరుక్త టకారం ప్రాస. తిట్టితిమి వలదు పొమ్మని నెట్టితిమి, సహింపలేక నిర్దయతో నిన్ కొట్టితిమి, పెక్కు చిక్కులు పెట్టితిమని పెట్టితిమి, అవి నీవు మదిని పెట్టకుమన్నా. ఎన్ని ద్విరుక్త టకారాలు వచ్చినాయి? కొట్టినా, కొట్టితిమి, తిట్టితిమి, పెట్టితిమి, ఇలాంటి పదాలన్నీ వచ్చాయి. ఇవన్నీ కేవలం ప్రాసలోనే, ద్విరుక్త టకార ప్రాస. అది పద్య నైపుణ్యం. సరే, ఇదంతా కూడా నేను పొదలో దాగి విని చక్కగా ఈ సంభాషణ అంతా విన్నాను అన్నాడు ఆయన. దాంతో అయ్యా ఇప్పుడు నేను రావడానికి కాదు, అవసరమైనప్పుడు ఎప్పుడో రాగలను, నేను నాకు గురునాజ్ఞ లేదు. నిజానికి ఆయన ఏమంటాడంటే నిరసించిందినని తలపకము, నేనేదో రమ్మన్నారు నేను రానని వ్యతిరేకిస్తున్నాను అనుకో, నిరసించింది తలపకము, అరయగా నీవు ఎరుగునట్టు న్యాయము గలదే, గురునాజ్ఞ లేదు, కావున మరల ఎటుల ఉందు కంది మల్లయ్య పల్లిలో మఠం లోపల నేను ఎట్లా ఉంటాను, గురువు గురువు యొక్క ఆజ్ఞ లేదు, నన్ను మా గ్రామానికి వెళ్ళమన్నాడు, చేసుకోమన్నాడు, బోధలు చేసుకోమన్నాడు, జ్ఞానాన్ని ప్రసాదించమన్నాడు, అంతవరకే. అంతేగాని మఠంలో ఉండమని అనలేదు. అందువల్ల గురునాజ్ఞ లేదు. గురువు యొక్క ఆజ్ఞ గురునాజ్ఞ. ఇప్పుడు మా అందువల్ల నేను మా పట్టణానికి మా గ్రామానికి వెళ్ళక తప్పదు అన్నాడు ఆయన. ఇలా సరే వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో పలుకురాళ్లపల్లి అనే ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామంలో తిమ్మారెడ్డిని బ్రతికించాడని చెప్పుకున్నాం.
భక్తాగ్రగణ్యుల కాటపట్టని చెప్పజాలిన పలుగురాళ్ల పలి అని ఒక యువకుడు గుణరూపయుతుడు తిమ్మారెడ్డి ఉరగదస్తుండై మరణముంద కాటికి కొనిపోయి కాస్తంబుపై చేర్చి తల్లిదండ్రులను బంధుదతియు మిగుల విలపింపుదుండగా విని సిద్ధయోగీంద్రుడే తెంచి శవమును చేత తట్టి లెమ్ముబోవదమని పిలిచి లేపుకొనియు వెంటకొని పోయి అతని ఇంట చేర్చినంత ఆ పాలిటికి భగవన్ నా పాలిటికి భగవంతుడవని ఎరిగి ఆరెడ్డి సిద్ధయ్య గిట్లని ఎంత కథారూపం శీర్ష పద్యంలో చెప్పారు. కథ గమన కథ అంతా నడిచిందంటే ఆ చనిపోయాడని చెప్పేసి తీసుకెళ్ళటం. ఉరగదస్తుడు అన్నాడు. ఉరగం అంటే పాము, పాము చేత కరవబడి చనిపోయాడు. అలాంటి వాడిని చేతితో తట్టి లేపి తీసుకెళ్ళాడు ఇంటి దాకా. ఆయన దేవా తావక మహిమను జీవించితి, ఎంత ధన్యము చెలువుగా నీకు కావాలేనో కోరుము, నే భా భావం వలరారనిచ్చి పంపేదను అన్నాడు. అయ్యా నన్ను బతికిచ్చారు, మళ్ళీ నా అదృష్టం బాగుంది, మీకు ఎంత ధనం కావాలో అంత ఇస్తాను. సరే, దానికి కూడా ఈయన ధనం కోసం నిన్ను బ్రతికించలేదయ్యా, మా గురువు యొక్క గొప్పతనం ఎట్లా తెలియాలి, గురుని చిరమహిమమున్ జనులకు చూపించుటకై నేను బ్రతికించింది, ధనము నే వననగా. స్పష్టంగా నేను డబ్బులైతే తీసుకుని బాబు, ధనం అయితే నాకు అక్కర్లేదు, మా గురువు యొక్క గొప్పతనాన్ని చూపించడం కోసమే నేను ఈ పని చేశాను అని. సరే, దాంతో అక్కడ అక్కడ నుంచి నెమ్మదిగా బయలుదేరి మళ్ళీ తన గ్రామానికి చేరాడు, స్వగృహానికి. ఈ సంగతి దోవలో తిమ్మారెడ్డి అని ఆయన్ని బతికించాడట అనే సంగతి అందరికీ నలుగురికి తెలిసింది. సరే, ముందు ఈ లోపల తల్లిదండ్రులు అసలు ఇంటికి వచ్చిన బాలుని ఆనందంగా చూసుకున్నారు. సిద్ధయ్యని చాలా రోజుల తర్వాత వచ్చాడు, మరి ఏమేమి మీ గురువు ఏం నేర్పాడు, మీకేమి ఇచ్చాడు అనేటువంటి ప్రశ్నలు ఉంటే సాధారణమైనటువంటి ప్రశ్నలు అయినప్పటికీ దానికి ఆయన సమాధానం చెప్పాడు. నాకు ఇది ఇచ్చారు అది ఇచ్చారని చెబుతాడు కాబట్టి అవన్నీ చెప్పాడు. అయితే తల్లిదండ్రులు ఏమడిగారంటే ఒక మంచి పద్యం ఉంది, పాదుకాదులను వీరగురుడు ఎందుకు ఇచ్చునో విను. పాదుకాదులను ఎందుకు ఇచ్చాడు, దానిలో ఉన్న విశేషం ఏమిటి? దానికి ఆయన చెప్పిన పద్యం చూడండి. ఇలా విభూతి గణింప నిటిదంచు గ్రహింప ప్రీతిమై గురుడు విభూతినిచ్చే, చేదోడు వాదోడు నౌదునంచు గ్రహింప వేత్రంబు జపమాల వేట్కనిచ్చే, గురుపదార్చయే సదా శరణమంతు గ్రహింప పాదుకాద్వయమును పరగనిచ్చే. జనుల బాగోగులుగనుట కంచు గ్రహింప తిలకింపగా యోగ దృష్టినిచ్చే. సాధు రక్షణమే మోక్ష సాధనమని మానసం మందున గ్రహింప మహిమనిచ్చే. ఎంతయును భక్తి కైకొంటి నింతకన్న విలువ గలయవి ఏవిగా వలయు నాకు. విభూతి గణింప ఇటిదంచు గ్రహింప ప్రీతిమై విభూతినిచ్చే. విభూతి అనేదానికి రెండు అర్థాలు ఉన్నాయనుకున్నాం. విభూతి అంటే ఐశ్వర్యము, సంపద. విభూతి అనేదానికి పెట్టుకునేది తెల్లటి బూడిద కదా. కాబట్టి ఐశ్వర్యం అంతా కూడా బూడిద లాంటిది రా బాబు అని చెప్పడం కోసమే ఆయన విభూతి గణింప ఇటిదనుచు గ్రహింప ప్రీతిమై గురుడు విభూతినిచ్చే. ఆ వంకతోటి విభూతినిచ్చాడు ఆ కారణంతో. చేదోడు వాదోడు నౌదునంతు గ్రహింప వేత్రంబు జపమాల వేట్కనిచ్చేవి. చేదోడు వాదోడు అవుతాయట వేత్రము జపమాల. సాధారణంగా చేదోడు వాదోడుగా ఉంటాయని అంటాం. ఇక్కడ నిజంగానే చేదోడు వాదోడే ఇవి రెండు. చేదోడేమో వేత్రం, చేతికి తోడు వేత్రము బెత్తం. వాదోడు జపమాల, తపస్సు చేసుకునే దానికి వాక్కుకు సంబంధించింది కాబట్టి వాదోడు జపమాల. ఈ క్రమాలంకారంలో ఆ పదాలు అట్లా వాడాడు. చేదోడు వాదోడు నవ్వుదునంచు గ్రహింప వేత్రము జపమాల వేట్కనిచ్చు. గురుపదార్చయ సదాశరణమంచు గ్రహింప పాదుకాద్వయమును పరగనిచ్చే. గురువు యొక్క పాదార్చనమే శరణం. ఇవాళకి మనం గురువు యొక్క ప్రార్థనతో అన్ని మొదలు పెడుతూ ఉంటాం. కాబట్టి పాదార్చన అనేది గురువు యొక్క అర్చన శరణం అని చెప్పి పాదుకాద్వయాన్ని ఇచ్చాడు. నిత్య ప్రార్థన, నిత్యం పాద ఆ పాదుకలకు నమస్కరించడానికి అది ఒక రకంగా శరణం, శరణు దోచడం గురువుని. జనుల బాగోగులు కనుట కంచు గ్రహింప తిలకింపగా యోగ దృష్టిని. యోగ దృష్టిని ఎందుకంటే ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి జనుల బాగోగులకి ఉపయోగపెట్టడానికి అలాంటి ఒక దివ్యమైన దృష్టిని కూడా ఇచ్చాడు. సాధు రక్షణమే మోక్ష సాధనమని మానసం బంధున గ్రహింప మహిమనిచ్చెన్. మంచి వాళ్ళని రక్షించడమే సాధనం ఈ మహిమను ఒకదాన్ని ఇచ్చాడు. ఎంతయును భక్తి కైకొంటిని ఇంతకన్న విలువగలయవి ఏవిగా వలయునా. ఇలా ఆయన చెప్పాడు.
అప్పుడు ఈ లోపల మనం ఇందాక అనుకున్నట్టు పలుగురాళ్లపల్లిలో జరిగిన ఉదంతాన్ని తలా ఒక రకంగా చెప్పుకోవటం, జనాలు గుంపులు గుంపులుగా చేరి అక్కడ ఎక్కడో చనిపోయిన వాడిని బతికించారట అని అందరూ సిద్ధయ్యని ఆయన ఇంటికి రావడం మొదలుపెట్టారు. కొంతమంది సహజంగానే ఈ సంగతి తెలిసినటువంటి గోవిందయ్య కూడా ఇందులో నిజం ఎంత ఉందో తెలుద్దామని చెప్పేసి ఎక్కడికి వెళ్ళాడు? తిమ్మారెడ్డి దగ్గరికి వెళ్ళాడు. సరే, అది నిజమని తెలుసుకున్నాడు. నిజమని తెలుసుకుని ఎక్కడికి మళ్ళీ ఈయన దగ్గరకు వచ్చారు. తిమ్మారెడ్డి ఈయన ఇద్దరు కలిసి ఇక్కడికి వచ్చారు. అప్పుడు కరణం పాపరాజు వీళ్ళకి ఎదురుపడ్డాడు. ఇది మనం చెప్పుకోదగిన ఘట్టం. మళ్ళీ కరణం పాపరాజు ఎదురుపడ్డాడు. ఆయన పరిహసించాడు ఒక రకంగా. ఏమని అడిగాడు ఆయన్ని? తండ్రిని తల్లిని వీడి వీర గురు చెంతన్ నిశ్చలాత్ముండవై పన్నెండేడులు పంచగాచుకొని సేవలు చేయుచున్నావటంచు ఆ సద్గురుడెంత ద్రవ్యమిడి నిన్నంపించనో నేడు పెకండ్రాలింప తలంచినారిచట వేట్కన్ తెలుపుమా సిద్ధడా. ఇక్కడ చాలా మంది నువ్వేమి సంపాదించుకున్నావో వినాలనుకుంటున్నారు. పన్నెండేళ్ళు అక్కడ సేవ చేసావట, మీ గురువు ఎంత ద్రవ్యం ఇచ్చి పంపించాడో చెప్పు, అది వీళ్ళంతా కూడా ఇక్కడ వాళ్ళంతా కూడా వినాలనుకుంటున్నారు అని కాస్త ఎగతాళి చేశాడు, హాస్యం చేశాడు, అపహాస్యం చేశాడు, గేలి చేశాడు. అనినన్ సిద్ధయ పాపరాజునకు అత్యానందమే పారనిట్లనను ఓ విప్రకులాగ్రణీ వినము నాకాచార్యుడేమీ వలెన్ ధన ధాన్యంబులంబించగా గలుగు జీతంబౌనన్ పేర్మి గల్పునకై పేర్మి కొలువునకై ఇచ్చిన పాదుకాద్వయమే చాలున్ మేలు చేకూర్పగన్. అయ్యా, నాకు ఆచార్యుడు ఏమి ఇవ్వాలి? ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ధనధాన్యాలు మించినంత గొప్పగా నాకు పాదుకాద్వయాన్ని ఇచ్చారు అని, అంతకు మించిన జీతమా అన్నట్టుగా నాకు పాదుకాద్వయం ఎడను అని మేలు చేకూర్పగన్ అన్నాడు. మళ్ళీ ఆ పాదుకాద్వయం మేలు చేకూరుస్తుంది అనేది.
అటువంటి మేలు చేకూర్చే పాదుకాద్వయాన్ని నాకు ఇచ్చాడు అనవిని పాపరాజు పరిహాసముగా ఇటు వలికే, సిద్ధడా కొనకొని నాదు చెంగటును కొలువనరించిన పేరు మీ వత్సరమునకొక పాదుకాద్వయము కొలుపుని అని ఆయన చెప్పింది. నా దగ్గర కొలువు చేసినట్టయితే పన్నెండేళ్ళు సంవత్సరానికి ఒక పాదుకాద్వయం ఇచ్చేవాడిని కదా. అది విని పాపరాజు దురహంకృతిని ఇట్లనే నిన్న వచ్చి మొదటనే నన్నిటల్ నన్నిటుల్ పసరమున్ వలె ధే అని నీ వదలుతూ. ఈ లోపల ఇది జరిగేటప్పటికి ఆయన ఒక పెద్ద కేక పెట్టాడు, ధే అన్నాడు మధ్యలో ఈయన అపహాసం చేస్తుండగానే. ఈ పెద్దగా ఈ కేక ఎందుకు పెట్టాడో ఆయనకు అర్థం కాలే. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఇంత దురహంకారంతో ఊరి పెద్దనైనటువంటి నేను నువ్వు ధే అన్నట్టయితే మిగతా వాళ్ళని ఎట్లా చూస్తావో, గర్వాంధుడుగా ఉన్నావు, ఒక్క మాసం లోపల నీ మదం అడిగింతును, ఒక్క మాసం లోపలే నీ యొక్క గర్వాన్ని నేను అణుస్తాను. సరే, ఏం జరిగిందో ఆయనకి తెలియదు, అది సిద్ధుడికి మాత్రమే తెలుసు. ఆయన తన స్వ తన బుద్ధిని పోగొట్టుకోలేదు చూడండి. యోగి ననుచు గర్వమున నియోగిని నన్ను పరిహసింప ఊరకపోనే. యోగిననే గర్వంతో నన్ను నియోగిని పరిహసిస్తున్నావు నువ్వు. భోగిని దొక్కిన ఎంతటి భోగినైనా కరువకెట్లు పోవది సిద్ధ. పామును దొక్కినట్టయితే ఎంత భోగినైనా కూడా అది మళ్ళీ కరవకుండా పోదు కదా. నాతో పెట్టుకున్నావు, నీకేదో రకంగా శిక్ష తప్పదు అన్నట్టుగా ఆయన ఒక రకంగా బెదిరించాడు. సరే, అది విని శాంతముగా సిద్ధుడు ఏమన్నాడంటే, అయ్యా నేను చెప్పేది శ్రద్ధగా వినండి. పొలంలో గోపకులు కాస్తూ ఉన్నటువంటి నీ ఆలమందలో ఒక్క దానిని చిరుత పట్టుకుంది, దానిని నేను అదిలించాను అన్నాడు. ఇది సిద్ధయ్య చెప్పింది. ఆ మాటకి ఇది నిజమా కాదో తెలుసుకోవాలి కదా మళ్ళీ. అదిగో ఈ లోపల ఇట్లా వీళ్ళ ప్రశ్న జరుగుతోంది, ఈయన ఎవరినో పంపించి తెలుసుకోండి అంటున్నాడు. ఈ మధ్యలో కొంతసేపటికి ఇట్లా జరిగిన తర్వాత గోపకుడు చిరుత పట్టిన ఆ పశువును తోలికుని అటకేదించను. ఇదంతా జరుగుతూ ఉండగానే కొంతసేపటికి ఆ పశువును తోలికెళ్ళి ఆ పశువుల కాపరి ఆ గోవును తీసుకుని వచ్చాడు.
కాపరిని కాంచి కరణంబు ఈ పసరమును ఇటకు తెచ్చుటెందులో కానీ నన్ను ఇక్కడికి ఎందుకు తెచ్చావురా బాబు అని అడిగాడు. దానికి వాడు ఏం చెప్పాడంటే, వినుమయ్య నే వనంబున అలగాయుచున్ తగనొక్క పొదయిందు దాగియుండి వ్యాఘ్రమీదేనువున్ వడి మీద పట్టగా ఎట నుండియో సిద్ధడేగు దెంచి తేయని మిగుల భీతిల కేకబెట్టిన పసరమున్ విడి పులి పారిపోయే. నేను ఒక చాటు నుండి చూస్తున్నాను, ఆ పశువుని ఒక చిరుత పట్టుకుంది, ఎక్కడి నుంచో దూరం నుంచి సిద్ధయ్య వచ్చాడు, నేను ఒక అరుపరిచాడు, అది వదిలేసి పారిపోయింది. గాయముబడి ఉన్న కతన చికిత్సకై తొడుకుని చోటికి తోలుకొనియు. దాని గాయాలైనవి కాబట్టి ఆ తొడుకుని ఆవుని ఇక్కడికి తీసుకు, తొడుకు అంటే ఆవు, దాన్ని ఇక్కడికి తీసుకొచ్చాను చికిత్స కోసం అని చెప్పాడు. వచ్చినాడనటంచు కాపరివచింప మొదవు దరికేగి పెను గాయములను గాంచి, మొదవు అన్న కూడా ఆవే, సిద్ధయోగిని ధిక్కరించి తిని గాని పాపరాజాఖ్య సార్థక పరుణనంచు, సార్థకపడునటంచు, పాపరాజు అనే పేరు సార్థకమయ్యేటట్టుగా సిద్ధుడిని నేను ధిక్కరించాను అని ఆయన ఆయనే పశ్చాత్తాపడి సిద్ధయ్య గడి సిద్ధయ్య దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరి, మౌనివర నీ మహత్యమునే నెరుగక మహత్వమునే నెరుగక తూలనాడి నిందించితి అజ్ఞానుడనై నేను తెగడిన నా నేరములను క్షమించిన నోమగదే. నా యొక్క అజ్ఞానాన్ని మన్నించి నా నేరాలను క్షమించి నన్ను నోమగదే, నన్ను రక్షించగదే అని చెప్పేసి ప్రార్థన. ఓముట అంటే రక్షించు. పులివక్త్రమునంబడి నీ వలనం జీవించినట్టి పసరము వచ్చిన్ వచ్చన్ తిలగించితిమి భవన్మహిమలు వర్ణింపగవశంబే మహోండ్లకిలం. ఆ పులికి చిక్కినటువంటి ఆవు ఇక్కడికి వచ్చింది, తీసుకొచ్చారు, చూశాను, కాబట్టి నువ్వు చెప్పింది నిజమే అని చెప్పేసి ఆయన దగ్గర తప్పు ఒప్పుకున్నారు. ఆ తర్వాత మీ పెద్దల సుకృతమున ఆయన కాస్త పొగిడారు కూడా. ఎలా? మీ పెద్దల సుకృతమున ఈ పురిని జనించిన ఆడవు, ఈ పట్టణంలో జనించడానికి నీ పెద్దల యొక్క సుకృతి కారణము. నీవే కాపురం ఉన్నట్లయినా మా పుణ్యం ఎన్న శక్యమా? ఇక్కడే నువ్వు కాపురం ఉన్నట్లయితే పుణ్యంబు ఎన్నన్ శక్యమా? అటువంటి పుణ్యం కలుగుతుంది అని వాళ్ళు మొత్తుకున్నారు. మన గ్రామమున నీకు ఒక ఘనతరం అగునట్టు మఠము కట్టిందాము, ఇక్కడ ఒక పెద్ద మఠం కట్టిస్తాం, ఇక్కడే ఉండమని అడిగారు.
ప్రేమను నీవందుండియు పావనులను మము చేయుచుండవలయు మహాత్మా అని వాళ్ళు ప్రార్థించారు. దానికి తిమ్మారెడ్డియు లేచి మఠమునకు బట్టినట్టు డబ్బున సగభాగం ఇచ్చేదని వాగ్దత్తము చేసెను. సుధి వితానము మెచ్చను. తిమ్మారెడ్డి కూడా వెంటనే దానికి అయ్యే ఖర్చులో నేను సగం ఇస్తాను అని చెప్పి అన్నాడు. అక్కడ వాళ్ళంతా మెచ్చుకునేటట్టు. గోవిందయ్య స్వామి తన భావం మలరారున్నట్లు పలికను. మీకు కావలసిన సాయమును గావించద మఠ విశిష్ట కార్యములను పనుల్లో నేను కూడా నా వంతు పాలు పంచుకుంటాను, సహాయం చేస్తాను. ఇలా పలికినంతనే అక్కడ వాళ్ళంతా కూడా ఎవరి శక్తి అనుసారం వాళ్ళు సహాయం చేస్తామన్నారు. ఆ రకంగా సిద్ధయోగి నుండి ఆ ఆశ్వాసం ఆ మఠం తయారు చేసే క్రమంలో ఉండగా ఈ ఆశ్వాసం పూర్తి చేశారు ఆయన. దాన కళా ప్రవీణ్యా దీన జనోత్కర శరణ్య దీపిత పుణ్య శ్రీనాయక కారుణ్యామానిత విబుధాగ్రగణ్య మనుజవరేణ్య. శ్రీ పరమేశ్వర వర ప్రసాదలబ్ధ చతుర్విధ విచిత్ర విశ్వకర్మ పవిత్ర భగవత్ భద్రదత్త గోత్ర పోకూరి వంశాబ్ది కైరవమిత్ర రామలక్ష్మణాంబా సుబ్రయాచార్యపుత్ర బిరుద పాత్ర ఉదయనానుమతి కాశీపతి ప్రణీతమై దేవి చరిత్ర చతుర్థాశ్వాసం సంపూర్ణం. స్వస్తి.
కవి సింహ శ్రీ పోకూరి కాశీపతి గారి శ్రీ సిద్ధ యోగి చరిత్రము పదిహేనవ భాగము కావ్యపఠనం గావించిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.